హరిశ్చంద్ర, ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకొని కూర్చుండుదవయ్యా? ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకొని కూర్చుండుదవు? అనయక అనయక గుళ్ళు గోపురములనియు అందుమాటే అలపును చేరువయ్యను కదా. గడుమంచున వంటయే నిలో వెలగవు. నా ప్రయాసము వృధాయగుచున్నది. ఎల్లబెట్టుమా పెనుచన వాడు నన్ను ఎగవేయ తలంచిన నేను పోయేదను.
అయ్యా, ఎగవేయవలయునన్న ఎన్ని కష్టములకేల యోచితిని. తొందరపడకుమయ్యా, తొందరపడకు.
ఆహా, ఎంత చక్కగా చెప్పుచుంటివయ్యా. తొందరపడవలదు. సొమ్మివలసిన వాడు నీవు తొందరపడవు, పుచ్చుకొనవలసిన నన్ను కూడా తొందరపడకు తొందరపడకు తొందరపడకని నీతులు చెప్పుచుంటివా. బాగు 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 బాగు. అన్నిటికీ కాళ్ళు దాచి నీకేమి తొందరయ్యా? పుట్టెడు అప్పుతోడ తల ముంగితివి, పుట్టెడు అప్పుతోడ తల ముంగితివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టి మునుంగదింతయును. ప్రొద్దున నీ ఒక వింత చూచిన పట్టము అన్నము.
ఉనికి పోక ఇకేమిటి, ఉనికి పోక ఇకేమిటి దీపముండగా ఎక్కడ చక్కబెట్టి కొన నేరకపోయెను
నిష్ఠురపు మాటలు ఆడుకోమయ్యా, నిష్ఠురపు మాటలు ఆడుకో.
నిష్ఠురపు మాటలా? ఎంత మాట అంటే హరిశ్చంద్ర, మాకు రావలసిన సొమ్ము, మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠురపు మాటలా?
అదేమిటయ్యా?
హరిశ్చంద్ర, నేటికి నీవు అడుగుకొని నెలతలములు తీరుతున్నవి గమనించితివా? నేటికి నీవు అడుగుకొని నెలతలములు తీరుతున్నవి. ఇంత తలుగు నీవు మాకిచ్చింది ఒక్క కాసు, ఒక్క కాసైనా ఉన్నదయ్యా. పోయి ఇంతవరకు లేకపోతే సరికదా, ఇప్పుడు మాత్రము ఏ లీలను సవరింతు మా రుణము. అయ్యా, ఏ లీలను సవరింతు మా రుణము అల్ప కోటిగా ఇంత కూడే లేదు. ఏ లీలను సవరింతు మా రుణము. ఏమిటి ఇంక చంపెదవు పొంది నీకు ఏ నాటి మాటి కంద నిన్ను కొట్టువాడెవడు? పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిధులు బలివి మీద రచ్చగి రాజా.
ఏనైనా సవరింతు రుణము.
అయ్యా, పత్రములు సాక్ష్యములు ఎలా కావాలనయ్యా?
మరి
సత్యధరంబునకు నా మానసం ఒప్పదు.
నీ సత్యంగా
మా సత్యము
నీ కొంపకింతటి చేటౌటకు మూలము.
కాదు, కానేరదు. మా సత్యమే మాకు రక్షించుతున్నది. అవును కదా స్వామి, మన సత్యమే మనకు రక్షించు.
హరిశ్చంద్ర, ఓ హరిశ్చంద్ర, ఎంత దోచటప్పుడు కూడా సత్యము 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 పాడుతుంటే ఎందురకయ్యా, ఎందురకయ్యా నీ సత్యం? చటినైనా అనరాదు కాని నీ సత్యం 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 నీ కొంపకింతటి చేటౌటకు ఇప్పటికి నైనా మించిపోలేదు. తీర్చుటకేనాటి రుణంబు నీకు అయిన తీరు నీకు మా బాధ. అంతట ఊరేగుము సత్తు చింతనుచు చిత్తు సత్తనుచు చింతల బాసి బైరాగి వయ్యి. హరిశ్చంద్ర, ఒకవేళ అట్లు కానిచో నీ పప్పులు ఎంత ధనము ఏ విధమున ఆర్జించగలవయ్యా? ఏ విధమున ఆర్జించగలవు? నీవేనాడైనా ఆలోచించితివా? నేను మాత్రము నెల దినముల నుండి ఆలోచించి ఆలోచించి ఆలోచించుతూనే ఉన్నాను. నేను ఆలోచించిన విధానమంతయు సంపూర్ణముగా ఎరిగించుతున్నాను. వైదిక వృత్తి సంపాదించుతంటివా? రాజపోకడలు నీకు ఆచరికంపు శౌర్యమున తెత్తువటల్లా యసవానికే దిక్కు లేదు. పణిజు వర్తనము చేగనిగిల్తునంటివా? అరచేత గ్రుడ్డి గవ్వైన లేదు. అంతేకాదు, ఒకవేళ వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, లేదు భూపసతి గోష్పాదమంత ఇందుచేతేని వ్యాపారమందగిన ఎంత పుణ్యంబు పుట్టిన ఎంత ధనము గంటు కట్టుట ఈ సర్వకాలమునను నడచు నడచు ఈనాటి తోడవ గడువు దినము. హరిశ్చంద్ర, పోనీ ఇవి ఏమీ నువ్వు కాక, ఇవి ఏమీ నువ్వు కాక తుదకు బానిస వృత్తికి పాల్పొందమని ఎవ్వరు లేరు. కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి, నీవి రుణబాధ తప్పించుకునుము. మా గురువు గారితో నీ దురవస్థను తెలిపి ఈ సొమ్ము వదిలివేయి తెరవడనిచ్చుదా. ఎందులకయ్యా నీకు బాధ? నా మాట విను హరిశ్చంద్ర, నా మాట వినుమయ్యా.
నక్షత్రేశ్వర అయ్యా, నా కంఠము కత్తిరించుచున్నను అసత్యమాడుటకు నా మానసం గొప్పదయ్యా.
హరిశ్చంద్ర, ఆ విషయము నేను ఎరుంగనా? నీ విషయము నేను సంపూర్ణముగా ఎరుంగుదును కదయ్యా. కానీ నీ కష్టములు చూచి జాలి నుండి నీకొక్క మహోపకారం చేయతలంచుతున్నాడనయ్యా. ఏమనుకుని పుట్టిన నాటి నుండియును, పుట్టిన నాటి నుండియును మొల్కి ఎరుగవు ఏనెరుగుదు ఇప్పటునా కూడులేని దురవస్థల నుంటివి కానా. నీ మరుంగెట్టో తెలుపు చేసుకొని నా ఉపదేశము నాలకింపుము.
ఉపదేశమా?
చంద్ర, ఏ నొట్టిడు కొందు
వద్దా?
ఏ నొట్టిడు కొందు అసత్యమున వచనం
సత్యమా? నక్షత్రేశ్వర, నీ బట్టి మునికుమారుడు చెప్పవలసిన నీతుల నాయన ఇవి తప్పు నాయనా.
ఏమంటావమ్మా? ఏమంట?
నీ బట్టి మునికుమారుడు చెప్పవలసిన నీతులు కావు నాయనా ఇవి.
ఆహా ఆహాహా, ఎంత చక్కగా చెప్పుతుంటివి తల్లి.
అవునయ్యా.
అమ్మా అమ్మా, యథార్థ వినము.
అయ్యా శాంతింపు నాయనా.
అమ్మా చంద్రమతి, నీవు నీ పెరిమిటికి తగినట్లు దొరికినావమ్మా. నీ నిర్భర్తనముల్ తలంచి కరుణల్ నీ వారుకై ఇంతగా నేనేమో వచించి నీకేమేని బాధ కాక నీ పెన్నిటి నీ పెన్నిటి నీ వెట్టి నన్ను నాకవునేమి పోనేమి నీకే లేని సుస్నానంబో జపమో తపంబో సదనుష్ఠానంబో యోచింపుమా. అమ్మా, నా నీతులు మీరు వినక్కర్లేదు, నా నీతులు మీరు వినక్కర్లేదు. ఊరక అడ్డు పుల్లలు వేసినట్టు కాదు. మా సొమ్ము గమ్మలతో కూడా లెక్కపెట్టి మాకు ఇప్పింపు. నేను ఇంకా క్షణమాగను. మీ మీద మోమోటము ఆలస్యం చేసినచో సహజముగా ముక్కోపీన మా గురువు గారు నా గొంతు కొరుకు మారరు. హరిశ్చంద్ర, నీ పెద్దరికము నాకు అవసరము లేదు, నీ పెద్దరికము నాకు అనవసరము. మా సొమ్ము, మా సొమ్ము.